గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to manam TV. ఏదైతే నిరుద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో అయితే ఇప్పుడైతే ఒక ఉద్రిక్తత అయితే కొనసాగుతూ ఉంది. tspsc ఏదైతే ఉందో, టీజీఎస్పీ ఏదైతే ఉందో ముట్టడికి అయితే పలు జిల్లాల నుండి అయితే ఇక్కడికైతే నిరుద్యోగులు అయితే వస్తూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో ముట్టడికి అయితే పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా చూసుకోవచ్చు, మనకైతే tspsc కాడైతే మొత్తం అయితే కట్టుదిట్టంగా అయితే భద్రత అయితే చేశారు. ఏదైతే పలు జిల్లాల నుండి వస్తూ ఉన్నారో నిరుద్యోగులను వాళ్ళను కట్టడి చేయడానికి పోలీస్ వ్యవస్థనైతే బందోబస్తు అయితే చాలా గట్టి అయితే పెట్టినట్టు కూడా మనకైతే కనబడుతూ ఉంది. ఏదైతే tspsc ముట్టడికి సంబంధించిన విషయాలు తెలిసిన పోలీస్ అధికారులు కావచ్చు, మరియు ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, మనం చూస్తే కంచె భారీ కంచె తీసేసిన అని చెప్పిన revanth reddy సర్కార్ ఇప్పుడు చూసుకున్నట్లయితే అంతకంటే రెండింటి రెట్టింపుగా అయితే కంచెలు వేసుకొని ఉన్న దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. revanth reddy సర్కార్ ఇది ప్రజల పాలన అని చెప్పిన వ్యక్తి ఈ రోజు చూస్తే అదే ప్రజలైనా అదే నిరుద్యోగులైనా అదే నిరుద్యోగులకు కూడా అన్యాయంగా అరెస్ట్ చేసిన దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ మెట్రో స్టేషన్ దగ్గర కనబడితే, ఎక్కడ కనబడితే నిరుద్యోగులు వాళ్ళనైతే అక్కడనే అరెస్ట్ చేసి వేరే స్టేషన్లకు తరలిస్తున్న దాఖలాలు అయితే కనబడతాయి. ఒకసారి అయితే మనం అయితే tspsc మనం భవన్ ముంగనే ఉన్నాము, ఒకసారి అయితే చూసుకోవచ్చు. పోలీస్ అధికారులతో కట్టుదిట్టడి చేసిన దాఖలాలు మొత్తం చూసుకోవచ్చు. కంచె తీసేసిన తెలంగాణ ప్రజాపాలన వచ్చిన చెప్పిన revanth reddy మరి ఇంత పెద్ద భారీ కంచెను అయితే వేసుకొని ఉండడం అయితే ఏ వరకు కరెక్ట్? వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు? ఏవైతే ఖాళీగా ఉన్న నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో, పోస్టులు ఏవైతే ఉన్నాయో, గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు, గురుకులు ఏదైతే ఉన్నాయో డిసెండింగ్ ఆర్డర్ 1:2 ఏవైతే ఉన్నాయో ఫిల్ చేయండి. గత ప్రభుత్వం 10 సంవత్సరాలని నిరంకుశ పాలన ఏదైతే ఉందో దానిలోనే మేము బలైపోయాము. ఆ 10 సంవత్సరాల్లోనే మాకు జాబులు ఏం లేకుండా నిరంకుశ పాలనతోనైతే మేము బలైపోయాము అని చెప్పిన వ్యక్తులు congress వస్తేనన్నా మా బతుకులు మారుతాయి, ఈ congress గవర్నమెంట్ వస్తేనన్నా మా బతుకులు చేంజ్ అయితే ఏమన్నా చేంజ్ అయితే నమ్మిన వ్యక్తులు ప్రతి ఒక్కరు స్టడీ హాల్ నుండి ఇంటికి వెళ్ళి ఇంటికాడ వాళ్ళ అవ్వాయ కాళ్ళు చేతులు పట్టుకొని congress కు ఓట్లు వేపిస్తే ఈరోజు నిరుద్యోగిని పట్టించుకోకుండా దాఖలాలు అయితే కనబడుతూ ఉన్నారు. సో చూడొచ్చు మనం మొత్తం కంచి ఏ విధంగా ఉందో. tspsc అయితే మనమైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ భవన్ ముంగటనే ఉన్న మొత్తం కట్టుదిట్టతోనైతే దాదాపుగా ఒక 3000 నిరుద్యోగులు అయితే మనకైతే ఇక్కడ వస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. వాళ్ళని కట్టడి చేయడానికి మొత్తం పోలీసు వ్యవస్థ బందోబస్తు అయితే దిగిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇవి అయితే ఒక యుద్ధం లాగైతే తరపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఇలాంటి చర్యలు తెలంగాణ రాకముందుకు తెలంగాణ ఉద్యమం సమయంలో జరిగింది. ఇప్పుడు చూస్తే అదే విధంగా అయితే కనబడతా ఉన్నాయి. ప్రతి నిరుద్యోగిని కూడా ఇక్కడ దాకా వచ్చేసి మా సమస్యలు ఏవైతే ఉంటామో మరి ఇవి revanth reddyకి వినబడతలేవా, మరి గవర్నమెంట్ దాకా తీసుకెళ్లే ప్రయత్నం చేసడానికి అయితే చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడొచ్చు వెహికల్లో కూడా ఏ విధంగా అయితే తీసుకెళ్తా ఉన్నారో.
ఒకే వెహికల్లో అంతమందిని అరెస్ట్ చేసి కూడా తీసుకెళ్ళిన దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఈ విధంగా ఇలాంటి వెహికల్ని అయితే ఇక్కడ నుండి వీళ్ళను నిరుద్యోగులను tspsc ఆఫీస్ నుండి వేరే దిక్కు తరలించడానికి ట్రై చేస్తున్నట్టు కూడా కనబడతా ఉంది. మొత్తం భద్రత అనేది కట్టుదిట్టడైతే చేశారు. మరి ఇంత పెద్ద సమస్య అవుతుంటే మరి revanth reddy ఎక్కడ? నిజంగా CM Revanth Reddy ఎక్కడ ఉన్నారు? కనీసం స్పందించాలి కదా. కనీసం స్పందించి మరి నిరుద్యోగులకి ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఇన్ని ఇస్తాము, ఇన్ని ఇయ్యమని కూడా చెప్పుకోవచ్చు కదా. ఏమి చెప్పకుండా ఆ విధంగా అరెస్ట్ చేస్తున్న చూస్తూ కనబడతా ఉంది మనకైతే. ప్రతి ఒక్కరైతే చూసుకున్నట్లయితే తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, మన నిధులు, మన నియామకాలు, మన ఉద్యోగాలు అని చెప్పుకున్న మనము ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ హయాంలో కూడా మన బతుకులు ఏం మారలేదు. అలాంటి తరుణంలో congress వస్తేనన్నా మన బతుకులు మారుతాయి అని నమ్మిన నిరుద్యోగులు ఈ రోజున రోడ్ల పాలైన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. గతంలో చూసాము, తెలంగాణ రాకముందుకు మన జాబులన్నీ ఆంధ్ర వాళ్ళ పాలవుతా ఉన్నాయి, ఆంధ్ర వాళ్ళు ఎత్తుకొని వెళ్తా ఉన్నారు, మనకేం ఉండట్లేదు, మన బతుకులు ఎలా మారుతాయి, మన తెలంగాణ వస్తేనన్నా మన బతుకులు మారుతాయి అని నిరుద్యోగులు నమ్మి ఆ రోజు దాదాపుగా 1200 బలిదానాల తర్వాత మన తెలంగాణ అయితే వచ్చింది. 60 ఏళ్ళ కొట్లాట తర్వాత మన తెలంగాణ మనకు వచ్చింది. ఈ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మనకేం లాభపడ్డామని అంటే ఏమీ లేదయ్యా. ఆయనకు కేసీఆర్ దోపిడీకి గురైపోయింది కొన్ని సంవత్సరాలు, ఇప్పుడు వచ్చిన రెడ్డిల పాలనకి గురైతా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు ఇంత పెద్ద సమస్య జరుగుతూ ఉంది, ఇంత పెద్ద గొడవలు జరుగుతూ ఉంది, నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, వారు అడుగుతూ ఉన్నారు. మరి రోడ్ల మీద చాలామంది కాళ్ళ మీద ఉండి కూడా అడుగుతూ ఉన్నారు, విన్నపాలు ఇస్తూ ఉన్నారు. మరి నువ్వు పట్టించుకోకుండా ఇంత ఘనము నువ్వు సీఎం కనీసం స్పందించాలి కదా, ఎక్కడ మా సీఎం అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే మరి నువ్వు స్పందించాలి కదా, మరి ఇస్తానా ఇయ్యనా ఏదో ఒకటి నిరుద్యోగులకు చెప్తే బాగుంటుంది కదా అని చాలామంది అయితే చెప్తా ఉన్నారు. ఒక కుమారి ఆంటీ లాంటి వాళ్ళకి నువ్వు స్పందించినప్పుడు ఇంత పెద్ద నిరుద్యోగుల ఇష్యూ జరుగుతూ ఉందయ్యా, నువ్వు ఎక్కడ నువ్వు స్పందించాలా కదా, ఇంత పెద్ద కంచె వేయించావు నువ్వైతే, ఇది వేయించిన బాగానే ఉంది, మరి ఇది వేయించినప్పుడు వాళ్ళకి ఒకటి ఇవ్వచ్చు కదా, నేను ఇస్తాను, జాబ్ ఇస్తానా జాబ్ ఇయ్యనా ఏదో ఒకటి చెప్తే అయిపోతుంది. అలాంటి తరుణం కాకుండా ఈరోజు అయితే నిరుద్యోగులని అన్యాయంగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది ప్రజాపాలన కాదు, మరి ఇది ఏం పాలన మరి కూడా revanth reddy అయితే చెప్పాలి. ఎందుకంటే గతంలో కంచెలు తీసేసినప్పుడు ప్రజాపాలన వచ్చింది అని చెప్పారు కాబట్టి మరి ఇలా అరెస్ట్ చేసే సమయంలో కూడా ఇది ఏం పాలన కూడా చెప్పాల్సిన బాధ్యత revanth reddy సీఎం దగ్గర అయితే ఉంటుంది. ఇంకొక కొన్ని చూసే తరుణాలు అయితే చేద్దాం. తెలంగాణలోనే నిరుద్యోగులు tspsc ఏదైతే ఉంటుందో ముట్టడి చేయడానికి 4 జిల్లాల నుండి అయితే రావడం అయితే జరిగింది. ఒక కోళ్ళ సంతలాగా, లేకుంటే ఏం సంత అనుకుంటారో గొర్రెల సంతలాగా వీళ్ళని అరెస్ట్ చేసిన దాఖలాలు అయితే చూస్తూ ఉన్నాం మనమైతే. ఇక్కడ మరి గొర్రెల లెక్క ఒక పశువుల తీరులో అయితే బిహేవ్ చేస్తున్నట్టు కూడా మనకైతే కనబడతా ఉంది. ఇక్కడ నిరుద్యోగులు వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని అడగనీకి వచ్చినంత మాత్రాన వాళ్ళకు అన్యాయంగా ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో చూడొచ్చు మనం అయితే.
నిరుద్యోగులు ఎవరైతే డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఈ రోజు అయితే tspsc ముట్టడి చేయడానికి నలుగు జిల్లాల నుండి అయితే రావడం అయితే జరిగింది. ఈ నలుగు జిల్లాల నుండి వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కట్టడి చేయడానికి పోలీసు వ్యవస్థ పడుతున్న తంత్రాన్ని కూడా చూడొచ్చు మనం. వాళ్ళని ఒక దొంగల లెక్క ఒక లేకుంటే వాళ్ళని ఏ విధంగా అయితే అరెస్ట్ చేస్తున్నారో కూడా చూడొచ్చు. ఒక 100 మందిని గల అలా చూసినట్లయితే వాళ్ళని ఒక దొంగలు పట్టుకొని పోయినట్టు కూడా పట్టుకొని పోతున్న దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఏ విధంగా అయితే చూడొచ్చు, ఒక వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నా కూడా వాళ్ళకి ఆడ అస్వస్థతకి గురయ్యే ఛాన్సెస్ కూడా చాలా మంది కనబడతాయి. దాదాపుగా ఒక దొంగల ముఠను కాకుండా ఒక ఏ విధంగా ఉంటుందో ఒక దొంగల ముఠ అలాగైతే అరెస్ట్ చేసినట్టు దాఖలాల్లో కనబడతా ఉన్నాయి. ఇంతగానం చదువుకొని వాళ్ళ యొక్క విద్య ఏదైతే ఉంటుందో వాళ్ళు చదువుకొని వాళ్ళ డిమాండ్స్ ఏ విధంగా ఉందో గవర్నమెంట్ జాబులు ఇవ్వమని అడిగినందుకు tspsc ఈరోజు ముట్టడి చేస్తామన్నందుకు వాళ్ళని అన్యాయంగా ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో చూస్తూ ఉన్నాము. తెలంగాణలో బతుకులు మారుతాయి, మన తెలంగాణ వస్తే మన జాబులు మనకు వస్తాయని ఈ రోజున తెలంగాణ తెచ్చుకున్నాము. ఈ నిరంకుశ పాలన 10 సంవత్సరాల పాలన ఏ విధంగా ఉందో ఆ పాలన కూడా నిరంకుశ పాలన వల్ల మనకు ఒరిగింది ఏం లేదు. బీఆర్ఎస్ దాంట్లో ఒరిగింది ఏం లేదు. congress వస్తేనన్న ప్రజాపాలన అన్నారు. నిరుద్యోగుల సమస్యలు ఏమన్నా తీరుతాయి అనుకొని ఈ రోజున అయితే మనం అయితే చూసుకోవచ్చు. కాకుండా ఆ సమస్యలు తీరక ఈ రోజైతే నిరుద్యోగులను అయితే ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో చూడొచ్చు. తెలంగాణ ఉద్యమ సమయం ఏ విధంగా కొనసాగిందో ఈ రోజు కూడా అదే విధంగా కొనసాగుతుంది.